ఇప్పటి వరకు వీడియోస్కి సపోర్ట్ చేస్తున్న అందరికీ పేరు పేరున పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి వీడియోస్కి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel PadmaVenkey Daily vlogs. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని దేవుడికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరందరూ కూడా ఎలా ఉన్నారు ఏంటి అనేది కామెంట్ చేయండి. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, వీడియో మీకు నచ్చినట్టుంటే తప్పకుండా ఒక్క లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక 10 మందికి రీచ్ అవుతుంది. నాకు కూడా ఇంకొక వీడియో మీతో షేర్ చేసేసుకోవాలని ఒక మోటివేషన్ అయితే ఇస్తుంది. నాకు ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టము. మనము వేస్తున్నది చూస్తున్నా లేదంటే ఎవరు వేస్తున్నది చూస్తున్నా ఆటోమేటిక్గా ఆ ఇంట్రెస్ట్ అనేది వస్తుంది అని అంటారు కదా. అలాగే నేను వేస్తున్నంతసేపు మా పాప నా దగ్గర ఉంటుంది. అలా వేయమ్మా, ఇలా వేయమ్మా, ఆ డిజైన్ బాగుంటుంది, ఈ డిజైన్ బాగుంటుంది, ఎప్పుడు చిన్న ముగ్గులే వేస్తావా, పెద్ద ముగ్గులు వేయవా అని అంటూనే ఉంటుంది. లేదంటే నేను వేయనా, నేను వేస్తాను ఇవ్వచ్చు కదా అని అడుగుతూ ఉంటుంది. తనకు కూడా ఆ వెయ్యాలి అని ఇంట్రెస్ట్ నన్ను చూసి వచ్చిందో లేకుంటే తనకు తనగా వచ్చిందో నాకు తెలీదు. కాకపోతే ముగ్గులు వేయడం అంటే చాలా ఇష్టము. ముగ్గు పిండితో అయితే సరిగ్గా వేయలేదు. అంటే మనము ఒక 2-3 ముగ్గులకి వేయాల్సినంత ముగ్గు పిండిని మొత్తం ఒక ముగ్గుకే వేసేస్తుంది. చాలా దుడ్డుగా వస్తుంది. అదే చాక్ పీస్తో అంటే చాలా నీట్గా ఫాస్ట్గా వేస్తుంది. ఇక్కడైతే ఆ కమలం ముగ్గు నీకు రావట్లేదు కదమ్మా, నేను వేస్తాను కమలాలు అంటే, ఆహా లేదమ్మా మొత్తం నేనే వేస్తాను, నువ్వు అలా చూస్తూ ఉండు, ఎలా వచ్చిందో ఏంటో చెప్పు, బాగుందా లేదా అనేది, బాగుంటే బాగుందని, బాగాలేకపోతే బాగాలేదని చెప్పమ్మా అని అంటా ఉంది. సరే అని ఇంకా తనకే మొత్తం ముగ్గు అంతా కూడా వేసేంతవరకు ఇచ్చేసాను. మొత్తం కంప్లీట్ తనే చేసింది. ఈ ముగ్గు ఎలా ఉంది ఏంటనేది మీరే కామెంట్ చేయాలి.
అమ్మ వేసే ముగ్గు బాగుందా, నేను వేసే ముగ్గు బాగుందా కింద కామెంట్ చేయండి. నా ముగ్గు కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి ప్లీజ్.
ముగ్గంతా కంప్లీట్ చేసేసింది. ఇంకా కూడా ఫైనల్ లుక్ రాలేదని ఇంకా వేరే డిజైన్ వేస్తుంది. చూడండి మీరేని. ఆ డిజైన్ అంతా వేసినాక ఇప్పుడు ముగ్గుకి అసలైన లుక్ వచ్చింది అని నాతో చెప్తుంది. రియల్ వాయిస్ ఉంచాలి అనుకున్నాను, కాకపోతే ఎక్కువగా సౌండ్స్ వస్తున్నాయి, అందుకోసమని మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వచ్చింది. ప్లీజ్ తన ముగ్గు మీకు నచ్చినట్టుంటే ఒక్క లైక్ చేయండి. చిన్నపిల్లలకి చాలా గ్రాపింగ్ పవర్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఏదైనా చూస్తే అది మనం చేయాలి అని వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటే తొందరగా నేర్చేసుకుంటారు పెద్దవాళ్ళ కంటే. అందుకోసమే అంటారు కదా, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా చేయాలి, నేర్చేసుకోవాలి అనేది సంకల్పం బలమైనది ఉండాలే తప్పించి ఏది కూడా సాధ్యం కానిదంటూ ఉండదు అని. మీరేమంటారు? కామెంట్ చేయండి. మొలకెత్తే గింజలు ఉంటాయి కదా, వాటితో ఒక రెసిపీని మీతో షేర్ చేసేసుకుంటున్నాను. చిన్నపిల్లలకి ఈవినింగ్ టైంలో మనం స్నాక్స్ ఏవో ఒకటి ఇస్తాం కదా, వాటికి బదులుగా ఇవి ఇస్తే చాలా హెల్దీ, చాలా ఇంట్రెస్ట్గా కూడా తింటారు. ఎక్కువ పీచు పదార్థం ఉంటుంది, ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈవేళ రేపు మొలకెత్తిన విత్తనాలు తింటే చాలా ఆరోగ్యానికి మంచిదని ప్రతి ఒక్కరూ చెప్తున్నారు కదా. మన జీవితంలో ఇవి ఒక భాగంగా చేసుకుంటే విటమిన్స్ లోపం అనేది లేకుండా ఉంటుంది. ఇట్లా శనగల్ని మనం ముందు రోజే నానబెట్టేసుకోవాలి. తర్వాత వాటర్ అంతా డ్రై చేసేసి ఒక క్లాత్లో గింజల్ని వేసుకొని కట్టేసి ఒక స్టీల్ బౌల్లో పెట్టి మూత పెట్టుకొని ఒక డే ఒక నైట్ వదిలేసామంటే ఇక్కడ నేను చూపించే విధంగా మొలకలు అయితే వస్తాయి. ఈ మొలకల్లో ఈ విటమిన్ ఎక్కువగా ఉంటుంది. ఈ మొలకెత్తే గింజలు వజ్రం లాంటివి, అంటే ఎంత విలువైనదో మనకి తెలుస్తుంది కదా. మనం ప్రతినిత్యం కాకపోయినా వారానికి ఒక 2-3 సార్లు తీసుకుంటే చాలా మంచిది. ఎక్కువ ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, ఈ విటమిన్ ఎక్కువగా ఉంటుంది. చిన్నపిల్లలకైతే పెరుగుదలకి ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. ప్రతినిత్యం వాళ్ళకి స్నాక్స్ ఏవో ఒకటి ఈవినింగ్ టైంలో ఇస్తాం కదా, వాటికి బదులుగా ఇలా ఒక్క కొన్ని గింజల్ని పోపు పెట్టి ఇచ్చామంటే వాళ్ళు కూడా చాలా ఇంట్రెస్ట్గా ఇష్టంగా తింటారు. మనకి పోషక విలువలు కూడా అన్నీ వాళ్ళకి ఇచ్చే వాళ్ళం అవుతాము. ఇక్కడ పోపు అయితే పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ వేసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి యాడ్ చేసేసుకున్నాను. నేను మా పిల్లల కోసమని వేస్తున్నాను కనుక వెల్లుల్లి వేయలేదు, కరివేపాకు వేయలేదు. కానీ వేసుకుంటే ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. కానీ మా పిల్లలకి నచ్చదు, తీసి పక్కన పెట్టేస్తారు. అందుకోసం వేస్ట్ చేయడం ఎందుకులే అని ఇంకా వెల్లుల్లి వేసుకోలేదు. 2 గుప్పిళ్ళన్ని శనగలు వేసి లేత కొబ్బరిని తురుముకొని వేయడం వల్ల అందులో ఎక్కువగా కొబ్బరి ఫ్యాట్ ఉంటుంది, పీచు పదార్థం ఉంటుంది కదా, వాళ్ళకి ఈజీగా డైజెషన్ అవుతుంది, టేస్ట్ కూడా ఇంకా ఎక్కువ అవుతుంది.
లేత కొబ్బరిని యాడ్ చేసుకున్నాం కదా, చాలా కమ్మగా పాలు లెక్క ఉంటుంది, చాలా టేస్ట్ కూడా ఎక్కువ అవుతుంది. ఇట్లా మనం కొబ్బరి ఉట్టిగా తినండి అంటే తినరు కదా, కొబ్బరిని తురిమి ఇట్లా శనగల్లో ఫ్రై చేసి ఇవ్వడం వల్ల దానికి టేస్ట్ కూడా యాడ్ అవుతుంది. ఇందులో కాస్తంత ఉప్పు, నిమ్మరసాన్ని పిండుకొని తింటే సూపర్గా ఉంటుంది. నిమ్మరసం వేసే క్లిప్ అయితే మిస్ అయిపోయింది. ఫైనల్గా కొబ్బరి శనగల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా హెల్దీ, గుడ్ ఫ్యాట్ ఉంటుంది, హై ప్రోటీన్ ఉంటుంది. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా తినొచ్చు. చాలా ఆరోగ్యానికి మంచిది. ఒక్కసారి ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో ఏంటనేది కామెంట్ చేయండి. మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా కంప్లీట్ అయినాక పండుగలు వచ్చాయంటే బట్టల్ని వేసుకోవడానికి చాలా సరదా పడతాము. ట్రెడిషన్ బట్టలు వేసేసుకోవాలి కదా అని, కానీ వాటిని మిషన్లో వేయలేం కదా, చేతితో ఉతుక్కోవాలి. అన్నింటినీ కూడా ఇక్కడ ఉతికేసుకుంటున్నాను. ఆ రోజు కొంచెం ఖాళీ దొరికింది. ఎప్పటి బట్టల్ని అప్పుడే ఉతికేసుకుంటాను. ప్రతిరోజు బట్టల్ని డైలీ ఎన్ని పనులున్నా సరే బట్టల్ని అలా ఉంచుకోను. ఇలా శారీస్, పిల్లలు ఏవైనా ఫ్యాన్సీవి ఉన్నాయి అంటే వాటిని వేరేగా ఉతకాలి కదా, ఒకరోజు టైం చూసుకొని పెట్టేసుకుంటాను. ఎందుకంటే ఒకసారి వేసి వదిలేసామంటే అవి ఫోల్డింగ్ చేసి షెల్ఫ్ల్లో పెట్టలేము. అలా ఉంచేసాము అంటే ఇంటి నిండా బట్టల్లాగే కనిపిస్తూ ఉంటాయి. బట్టలు అలా ఎక్కడ పడితే అక్కడ ఉంటే ఇల్లు కూడా చూడడానికి నీట్గా ఉండదు కదా. నాకెందుకో ఏ పనిలోకి వెళ్ళినా కూడా అరే బట్టలు ఉండిపోయినాయే ఈవేళ, అవి ఉతికేసుకోవాలి కదా అని గుర్తొస్తూనే ఉంటుంది. ఎందుకో ఏమో తెలియదు, ఏ రోజు ఆ రోజు బట్టలు పిండేసుకొని వాటి ప్లేస్లో అవి పెట్టేసుకుంటేనే మనసుకి ఎంతో ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకో ఏమో తెలియదు, బాసాలున్నా అలానే అనిపిస్తుంది, బట్టలున్నా అలానే అనిపిస్తుంది. ఎన్ని పనులున్నా ఏ రోజు ఆ రోజు క్లియర్ చేసుకుంటేనే మనసుకి చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇంకా బాగాలేనప్పుడు అంటే ఇంకేం చేయలేము, ఆరోగ్యం బాగాలేదు కదా అని సరిపెట్టేసుకుంటాం. బాగుండేటప్పుడు ఎప్పటి పని అప్పుడు బద్దకించకుండా చేసేసుకుంటేనే ఇల్లు కూడా చూడడానికి నీట్గా అందంగా కనిపిస్తుంది. టెర్రస్ పైకి వెళ్ళి బట్టలు ఆరబెట్టుకొని అక్కడ కొన్ని మొక్కలు ఉన్నాయి. ఆంటీ వాళ్ళవి కొన్ని ఉంటాయి, మావి కొన్ని ఉంటాయి. వాటిని చూస్తూ వాటితో కొద్దిసేపు మాట్లాడేసి మురిసిపోతూ ఉంటాను. శంఖం పూలు కొన్ని కొన్ని పూస్తూ ఉంటాయి. మొక్కలతో కూడా మాట్లాడతారా అని అనుకుంటారేమో, కూరగాయ మొక్కలతో అయినా పూల మొక్కలతో అయినా నాకు మాట్లాడడం అంటే చాలా ఇష్టము. వాటి దగ్గర కాస్తంతసేపు గడిపేసి ఇంకా బట్టలు ఆరబెట్టుకొని వచ్చేస్తాను. మనం దాచిపెట్టుకునే బట్టలైనా డైలీ వేర్ బట్టలైనా ఇట్లా సూర్యరశ్మి తగులుతూ ఎండితేనే బట్టలకి మంచి సువాసనమైన స్మెల్ వస్తుంది. లేదంటే మనం ఎన్ని కంఫర్ట్లు పెట్టినా ఎన్ని షాంపూలు పెట్టినా కూడా ఆ స్మెల్ అయితే రాదు. మనం ఫోల్డింగ్ చేసేటప్పుడు కూడా ఐరన్ చేసినట్టు ఉంటాయి. ఇంకా ఫ్యాన్సీ చీరలు అంటే కొద్దిసేపు ఎండలో ఆరినాక వెమ్మటి తెచ్చేసుకుంటే కలర్ కూడా పోకుండా నీట్గా ఉంటాయి.
ఇంకా శారీస్ అన్నీ తెచ్చి ఫోల్డింగ్ చేసేదైతే వీడియో షూట్ చేయలేదు, వీడియో లెంత్ ఎక్కువైపోతుందిలే అని. ఇక్కడ నైట్ రొటీన్ అయితే మీతో షేర్ చేసేసుకుంటున్నాను. నైట్ ఎక్కువగా టిఫినే చేస్తాము. ఏదో ఒక టిఫిన్ పర్టికులర్గా ఇదంటూ ఉండదు. ఒకరోజు చపాతీ, ఇడ్లీ, దోశ అట్లా. ఈరోజైతే ఇడ్లీ పెడుతున్నాను. పిల్లలకు అడిగితే మేము కూడా ఇడ్లీయే తింటాము అన్నారు. అందరం కూడా ఇడ్లీ తింటున్నాం ఈవేళ. ఒక్కొక్క రోజు అయితే వాళ్ళకి నైట్ చపాతీ ఇలా చేస్తే అన్నం పెట్టేస్తాను. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ స్కూల్కి వెళ్తారు కదా, స్కూల్కి వెళ్ళేటప్పుడు సరిగ్గా తినలేరు అని రైస్ అయితే కొంచెంగా బాగుంటుంది కదా అని. ఏదైనా టిఫిన్ మంచిది, కానీ మనకి రైస్ చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కదా, ఇంకా అది తింటేనే బలము అని అపోహలో ఇంకా కూడా ఉన్నాము. రైస్ ఎంత తక్కువగా తీసుకుంటే అంత మంచిది. ఒక్క పూట రైస్ తిని రెండు పూటలు టిఫిన్ తింటే ఆరోగ్యానికి మంచిది. వైట్ రైస్ లాంటిది వైట్గా ఉండేదాంతో ఏది తినినా కూడా వేస్టే అంటున్నారు. కానీ మనకి చిన్నప్పటి నుంచి అలవాటు అయిపోయింది కదా, రైస్ తింటేనే టమ్మీ ఫుల్ అయినట్టు అనిపిస్తుంది. ఇప్పుడు మిల్లెట్స్ ఎక్కువగా తీసుకుంటున్నాము, కానీ అప్పట్లో కూడా మిల్లెట్స్ ఉండేవి. అంటే రాగులు, జొన్నలు, ఊదలు నానమ్మ అమ్మమ్మల వాళ్ళ కాలంలోన అవే ఎక్కువగా తినేవాళ్ళు. వాళ్ళు అందుకోసమే చాలా పుష్టిగా ఆరోగ్యంగా రోజంతా కష్టపడినా వాళ్ళకి అలసట అనేది ఉండేది కాదు. మనం కొంతసేపు కానీ కష్టపడ్డామంటే అలసిపోతూ ఉంటాము. మోకాలి నొప్పులు, బ్యాక్ పెయిన్ అన్నీ వస్తూ ఉన్నాయి. ఈవేళ రేపు మళ్ళీ అందరు కూడా మిల్లెట్స్ వైపు వస్తున్నారు. అందుకే ఓల్డ్ is gold అంటారు. అప్పుడు మన పెద్దవాళ్ళు అన్నీ తినేవాళ్ళు, సంప్రదాయంగా ఉండేవాళ్ళు, చక్కగా కష్టపడుకునే వాళ్ళు, ఆరోగ్య సమస్యలు కూడా ఎక్కువగా ఉండేవి కాదు. ఇప్పుడు మనకి ట్రెడిషన్ మారింది, కల్చర్ మారింది, పద్ధతులు మారాయి, అన్నీ మారాయి. ఆరోగ్య సమస్యలు కూడా అలానే వస్తూ ఉన్నాయి. ఇంకేం చేస్తాం, తప్పదు. ఇంకా కాలంతో పాటు మనం కూడా ముందుకు వెళ్ళాలి కదా. ఇక్కడైతే కొబ్బరి చట్నీ చేసేసుకున్నాను. లేత కొబ్బరిని తీసుకొని స్పైసీ కోసం ఒక 5 పచ్చిమిర్చి, కొంచెం కల్లుప్పు యాడ్ చేసుకొని మనం మిక్సీ పట్టుకుంటే కొబ్బరి చట్నీ రెడీ అయిపోతుంది. అచ్చంగా అలా తిన్నా చాలా బాగుంటుంది. దాని టేస్ట్ ఇంకొంచెం పెంచాలనుకుంటే పోపు యాడ్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది, డబుల్ టేస్ట్ అయితే ఉంటుంది. పోపులోన కాసన్ని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కొన్ని మినప్పప్పు, కరివేపాకు వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇడ్లీ రెడీ అయిపోయింది, చట్నీ రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలకైతే వేసి ఇస్తున్నాను. ఇడ్లీ పెట్టేటప్పుడు ఇడ్లీ కుక్కర్కే ఇడ్లీ ఎక్కువగా అతుక్కొని ఉండిపోతుంది కదా, అలా కాకుండా ఇడ్లీ నీట్గా రావాలంటే చిన్న గ్లాసులో చల్లని నీళ్ళు తీసుకొని మనం స్పూన్ అందులో డిప్ చేస్తూ ఇడ్లీ తీసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది. ఎవరికైనా యూజ్ అవుతుంది కదా అని షేర్ చేసేసుకుంటున్నాను. చిన్న చిక్కా. మా ఇడ్లీ చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా చాలా మెత్తగా వచ్చాయి ఇడ్లీలు. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చినట్టుంటే తప్పకుండా ఒక్క లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో ఇంకొక 10 మందికి రీచ్ అవుతుంది. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.